ఇప్పుడంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనసూయ, రష్మిలు ఎంతో కొంత గ్లామర్ షోస్ చేస్తూ యాంకర్గా కొనసాగుతున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం ఏ గ్లామర్ షోలు లేవు. కేవలం తమ మాటలతోనే అప్పటి యాంకర్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకునేవారు. వారిలో ముఖ్యంగా ఉదయ్ భాను, సుమతో పాటుగా ఝాన్సీ కూడా ఒక యాంకర్గా వెలుగు వెలిగారు. ఎంతో కష్టపడి ఇండస్ట్రీకి వచ్చిన ఝాన్సీ యాంకర్గా వందల సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక గుర్తింపుని సంపాదించుకుంది. అయితే అలాంటి ఝాన్సీ ఒక స్టార్ హోటల్లో స్టార్ హీరోతో తన భర్తకెందుకు దొరికింది? 9 ఏళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను ఎందుకు వదిలేసింది? ఝాన్సీ విడాకులకు జగపతి బాబే కారణమా? కింగ్ నాగార్జునతో ఝాన్సీ అఫైర్ నిజమేనా? అసలు ఝాన్సీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చింది? భర్తతో విడిపోయి 11 ఏళ్లైనా ఇప్పటి వరకు పెళ్లెందుకు చేసుకోలేదు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఝాన్సీ నటించిన సినిమాలో మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటో కమెంట్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఝాన్సీ పూర్తి పేరు ఝాన్సీ లక్ష్మి. ఈమె 1971 జనవరి 16న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పుట్టింది. ఈమె తల్లి శారద హైదరాబాద్లోని ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తుండడం వల్ల ఝాన్సీ ఫ్యామిలీ మొత్తం చిన్నప్పుడే విజయవాడ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. ఇక ఝాన్సీకి ఓ తమ్ముడు కూడా ఉన్నాడు. ఝాన్సీ తన స్కూలింగ్ని హైదరాబాద్లోని కేంద్రీయ విద్యాలయంలో కంప్లీట్ చేసింది. ఝాన్సీ స్కూల్లో చదువుతూ పాటుగా డాన్స్లోను, డ్రామా, సింగింగ్ కాంపిటీషన్లోనూ పార్టిసిపేట్ చేస్తూ చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్గా ఉండేది. అలాగే 1983లో ఆల్ ఇండియా రేడియో వాళ్ళు చిట్టి చిలకమ్మ ప్రోగ్రామ్కి ఆర్జే కోసం చిన్నపిల్లలకి ఆడిషన్ని కండక్ట్ చేయగా ఆ ప్రోగ్రాంలో ఝాన్సీ వాళ్ళ అమ్మ సహాయంతో తన 12వ ఏటా ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయింది. ఇక ఆ ప్రోగ్రాంలో ఆర్జేగా చేయడం కోసం ఝాన్సీకి నెలకి 150 రూపాయల శాలరీ కూడా ఇచ్చేవాళ్ళు. అలా చిట్టి చిలకమ్మ ప్రోగ్రాంలో ఆర్జేగా పనిచేస్తూనే ఝాన్సీ కొన్ని ప్రోడక్ట్స్కి మోడల్గా కూడా పనిచేసింది. అయితే ఝాన్సీ పెరిగే కొద్దీ తనకి మూవీలో యాక్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అవుతూ వచ్చింది. దాంతో మొదటిగా డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారి ఎగిరే పావురమా మూవీకి ఓ క్యారెక్టర్ కోసం ఝాన్సీ ఆడిషన్ ఇవ్వగా ఆ పాత్రకి సెలెక్ట్ అయింది. ఇక 1997లో రిలీజ్ అయిన ఆ మూవీ పెద్ద హిట్ అయింది. దాంతో మళ్ళీ ఎస్వి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం సినిమాలో ఝాన్సీకి అవకాశం వచ్చింది. తర్వాత కూడా ఎస్వి కృష్ణారెడ్డి గారితోనే మళ్ళీ పెళ్లిపీటలు అనే మూవీ చేసి ఇండస్ట్రీలో తనకంటూ గుర్తింపు సంపాదించుకుంది. అలా వచ్చిన ఫేమ్తోనే ఝాన్సీ స్మాల్ స్క్రీన్లోనూ ట్రై చేయాలని డిసైడ్ అయింది. అప్పుడే జెమినీ టీవీ వాళ్ళు తాము చేయబోతున్న టాక్ ఆఫ్ the town ఆ షోకి యాంకర్ను వెతుకుతుండగా జీకే మోహన్ ఆ ప్రోగ్రామ్ హెడ్ అయిన మీర్కి ఝాన్సీని రికమెండ్ చేశారు. దాంతో 1997లో ఆ షో కోసం ఝాన్సీకి 8 గెటప్స్ వేసి ఆడిషన్ చేశారు. ఇక ఆడిషన్లో ఝాన్సీ అద్భుతంగా నటించడంతో జెమినీ టీవీతో ఝాన్సీతో ఆ షో కోసం అగ్రిమెంట్ చేసుకున్నారు. అలా talk of the town programme 1997 నుంచి 2007 వరకు అంటే దాదాపు 10 సంవత్సరాలు వీకెండ్ ప్రోగ్రామ్గా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఆ షో కోసం ఝాన్సీ మొత్తంగా 500 గెటప్స్ వేయడం విశేషం. ఇక ఆ ప్రోగ్రాం జరిగేటప్పుడు అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న జోగి నాయుడుతో ఝాన్సీ ప్రేమలో పడింది. అలా అతనితో రిలేషన్లో ఉంటూ స్మాల్ స్క్రీన్లో యాంకర్గా పనిచేస్తూ ఇటు జగపతి బాబుతో పెళ్లిపీటలు, మనోహరం, ఫ్యామిలీ సర్కస్, బంగారు బాబు, మా నాన్న, చిరంజీవి, స్వాగతం ఇటు నాగార్జునతో చంద్రలేఖ, రావోయ్ చందమామ అనే మూవీస్ చేసింది. అయితే ఇప్పుడంటే టీవీ నిండా ఛానల్స్ డజన్ల కొద్దీ యాంకర్లు ఉన్నారు. కానీ అప్పట్లో రెండే రెండు పెద్ద ఛానల్స్ ఉండి ఎక్కడ చూసినా ఇద్దరే ఇద్దరు యాంకర్స్ మాత్రం ఉండేవారు. కానీ ఎప్పుడైతే యాంకర్స్లో నేనంటే నేనన్నట్టు పోటీ స్టార్ట్ అయింది. దాంతో యాంకర్ అవ్వాలనుకునే కొత్త అమ్మాయిలకి ఇటు సీనియర్ యాంకర్లకి చుక్కలు చూపిస్తున్నాయి. అలా యాంకర్స్ కాగానే నెగ్గుకు రాలేక, ప్రస్తుతం ఉన్న పోటీ తట్టుకోలేక, వాళ్ళు ఏం చేయాలో తెలియక కాంప్రమైజ్ తప్పదనే మైండ్ సెట్కి అందరూ వచ్చేసారు. అందుకోసమే అందము టాలెంట్ ఉన్నా కూడా తమకు బ్రేక్ ఇచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. దాంతో సినిమా ఇండస్ట్రీ అంటే ఆఫర్స్ కోసమే కాదు, యాంకరింగ్లో సత్తా చూపించాలన్నా కాంప్రమైజ్ తప్పదనే పరిస్థితికి వచ్చింది. అలా నిజాయితీగా విజయం సాధించాలని వచ్చినా ఇక్కడ అవకాశాలకి పోటీలకు అనుగుణంగా అమ్మాయిలు ఇప్పుడు అడ్డదారులు తొక్కుతూ అవకాశాలు తెచ్చుకుంటున్నారు. తమకు కావాల్సిన ఆఫర్స్ కోసం డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్తో అఫైర్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తేనే స్మాల్ స్క్రీన్లో కానీ సిల్వర్ స్క్రీన్లో కానీ వాళ్ళు రాణించగలరు. అయితే ఝాన్సీకి స్మాల్ స్క్రీన్లో వీళ్ళందరి వల్ల పోటీ ఎక్కువై ఛాన్సులు రాక సిల్వర్ స్క్రీన్కే పరిమితం అయిపోయింది. అలా ఇప్పటి వరకు ఝాన్సీ సపోర్టింగ్ రోల్స్లో 70 సినిమాల దాకా యాక్ట్ చేసింది. ఇక స్మాల్ స్క్రీన్లోనూ సిల్వర్ స్క్రీన్లోనూ తన నటనకి ఝాన్సీ 6 నంది అవార్డ్స్ కూడా గెలుచుకుంది. ఇది ఝాన్సీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే, మొదటిసారిగా ఝాన్సీ ఎగిరే పావురమా మూవీ ఎస్వి కృష్ణారెడ్డితో చేసేటప్పుడు ఆయనతో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఆ సాన్నిహిత్యంతోనే ఝాన్సీ ఆయనతో ఆహ్వానం, పెళ్లిపీట లాంటి సినిమాలు చేసింది. అయితే అప్పటికే ఝాన్సీ వయసు 26 సంవత్సరాలే కావడంతో ఝాన్సీ పెళ్లి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంట్లో వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా ఎవరి మాట వినకుండా తన కెరీర్ని డెవలప్ చేసుకోవాలని ఝాన్సీ డిసైడ్ అయింది. కానీ talk of the town show చేసేటప్పుడు ఆ షోకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసిన జోగినాయుడుతో ఝాన్సీ ప్రేమలో పడింది. అతన్ని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ఝాన్సీకి అప్పుడు ఉండేది కాదట. దాంతో ఇద్దరు 9 years date చేశారు. అప్పుడే లేడీస్ మ్యాన్ అయిన నాగార్జున గారితో చంద్రలేఖ మూవీ చేసేటప్పుడు ఝాన్సీకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వల్ల రాబోయే చందమామలో కూడా ఝాన్సీ యాక్ట్ చేయడం చేసింది. అయితే సినిమా ఇండస్ట్రీలో హీరోలు హీరోయిన్స్ తోనే కదా అఫేర్ పెట్టుకుంటారు అని మీరు అనుకుంటే అది పొరపాటే. ఇక్కడ హీరోయిన్స్ నుంచి అక్క, చెల్లి, తల్లి, ఫ్రెండ్ క్యారెక్టర్ చేసే ఎవరికైనా అమ్మ అయితే చాలు ఈ కాంప్రమైజ్కి రెడీగా ఉండాల్సిందే. అలా యాక్ట్రెస్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు, మేనేజర్లకి వీళ్ళు సహకరించినన్ని రోజులు ఆర్టిస్టులుగా వెలుగుతారు. అలా కాకుండా అక్కడ జరిగేది బయట పెట్టినా, వాళ్ళకు అబ్జెక్షన్ చెప్పినా ఆర్టిస్ట్ ప్లేస్లో వేరే ఆర్టిస్టులు రీప్లేస్ చేస్తారు. ఇక ఝాన్సీ విషయానికి వస్తే ఆమె అప్పటికే పెళ్లిపీటల మూవీ తర్వాత జగపతి బాబు గారితో చేసిన మనోహర్ మూవీతో జగపతి బాబు గారితో ఆమెకు మంచి స్నేహం ఏర్పడింది. ఇక ఆ స్నేహం కొద్ది రోజుల్లోనే బలపడ్డంతో జగపతి బాబు ఝాన్సీకి ఫ్యామిలీ సర్కస్, బంగారు బాబు, మా నాన్న చిరంజీవి, స్వాగతం అనే వరుస సినిమాలో మంచి ఇంపార్టెంట్ రోల్స్ ఇచ్చాడు. అలాగే ఆ మూవీస్ వల్ల ఝాన్సీకి ఇండస్ట్రీలో మంచి పేరుతో పాటు మంచి మంచి పాత్రలు చేసే అవకాశాలు కూడా వచ్చాయి. అయితే అప్పటికే ఝాన్సీకి 35 ఏళ్లు రాగా ఇంట్లో వాళ్ళు పెళ్లికి ప్రెషర్ ఇవ్వడంతో 9 సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్న అసిస్టెంట్ డైరెక్టర్ జోగినాయుడిని ఝాన్సీ 2006లో పెళ్లి చేసుకుంది. అలా వీళ్ళిద్దరికీ 2007లో ఓ పాప కూడా పుట్టింది. ఇక అలా ఝాన్సీ తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూనే ఇటు జగపతి బాబుతో మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుండగా ఓ రోజు ఝాన్సీ నైట్ షూటింగ్లో ఉన్నప్పుడు తన భర్త షూటింగ్ జరిగే ప్లేస్కి రాగా ఝాన్సీ అక్కడ లేకపోవడంతో ఝాన్సీని వెతుక్కుంటూ తన రూమ్కి వెళ్ళాడు. అక్కడ జగపతి బాబుతో ఝాన్సీ క్లోజ్గా ఉండడం చూసిన జోగినాయుడికి హార్ట్ బ్రేక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. దీంతో ఈ విషయం మీద వీరిద్దరి మధ్య చాలా గొడవలు జరిగాయి. జోగినాయుడికి ప్రాపర్ ఇన్కమ్ లేకపోవడంతో ఝాన్సీ తనకి రెస్పెక్ట్ ఇవ్వకుండా తన మాటే నెగ్గాలనే ధోరణితో ఉండేది. అయితే ఇంత జరిగినప్పటికీ జోగినాయుడు మాత్రం పాపకి సంబంధించిన విషయంలో ఇద్దరు విడిపోకూడదని ఆలోచిస్తే ఝాన్సీ మాత్రం తన గురించి జోగినాయుడికి అంతా తెలియడంతో దాంతో ఎలాగైనా సరే వదిలించుకోవాలని డిసైడ్ అయింది. దాంతో 2008 నుంచి ఝాన్సీ జోగినాయుడిని దూరం పెట్టింది. ఇక ఆ మధ్యలో పెద్దలందరూ పంచాయతీ చేసి ఝాన్సీలో మాత్రం ఏ మార్పు రాలేదు. అలా 2008 నుంచి 2014 వరకు జోగినాయుడు విడాకులు ఇవ్వకుండా ఝాన్సీ కోసం వెయిట్ చేసిన ఆమె మాత్రం తన మూవీస్, తన కెరియర్ అని బిజీగా ఉండడంతో ఇక జోగినాయుడు 2014లో విడాకులు ఇచ్చేశాడు. దాంతో జగపతి బాబు, ఝాన్సీ ఇద్దరు ప్రైవేట్గా ఒక రూమ్లో ఉన్నారని వాళ్ళుండే తెలిసే జోగినాయుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి వీళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టించడంతో ఝాన్సీ ఈ కోపంతో జోగినాయుడికి విడాకులు ఇచ్చిందని 2008లో మీడియా కోడై కూసింది. అయితే ఈ విషయం చాలా కాలం తర్వాత ఝాన్సీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనపై ఎవరో నింద మోపారని, తను ఒక హీరోతో ఉంటే పోలీసులు పట్టుకున్నారని పిచ్చి పిచ్చిగా పేపర్లో రాయడం జరిగింది. నాపై ఎవరో ద్వేషంతో కావాలని అలా చేశారని 2008లో జరిగిన ఇన్సిడెంట్ ని ఏదోలా కవర్ చేసింది. ఇక 2018లో జోగినాయుడు తన మరదలైన సౌజన్యని పెళ్లి చేసుకుని హ్యాపీగా తన జీవితాన్ని గడుపుతుండగా 53 సంవత్సరాలైన ఝాన్సీ ఇప్పటికీ అటు స్మాల్ స్క్రీన్లోనూ గుర్తింపు రాక, ఇటు సిల్వర్ స్క్రీన్లోనూ అనుకున్నంత పేరు రాక ఇంకా ఛాన్సుల కోసం తిరగాల్సిన పరిస్థితిలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.